Pura Local.
Jubilee Hills ఉప ఎన్నికల నేపథ్యంలో ఇటు BJP అయితే కనుక చాలా విస్తృతంగా ప్రచారాలు కొనసాగిస్తుంది. ఇంటింటికి వెళ్ళి ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకుని వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి అయితే కనుక ఈ ప్రచారంలో రోజు కూడా పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే కనుక మనతో పాటు ప్రభా గౌడ్ గారు ఉన్నారు. అసలు BJP వైపు ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు, వాళ్ళ యొక్క ఆలోచన ఏ విధంగా ఉందంటారు?
మమ్మల్ని అయితే ఆహ్వానిస్తున్నారు BJP ని. కాకపోతే ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా సమస్యలు ఏంటంటే డ్రైనేజ్ సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. అది మాకు చేపించమని అడుగుతున్నారు వాళ్ళు. అది వాటర్ కూడా కలుషితంగా మారిపోయింది. అది తాగడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు చిన్నపిల్లలు వీళ్ళందరూ కూడా ఎందుకు డిసీజ్ వస్తున్నాయంటే ఇలాంటి కలుషితమైన నీరు తాగితే ఖచ్చితంగా ఇప్పుడు మనకి డెంగ్యూ ఫీవర్ అని, వైరల్ ఫీవర్స్ అని దేనికి వస్తాయి? శుభ్రత లేకపోవడం వల్ల, మంచి వాటర్ తాగకపోవడం వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పిల్లలకు వస్తున్నాయి, పెద్దవాళ్ళకు కూడా అదే విధంగా వస్తున్నాయి. అసలు ఒకటి రెండు అని కాదు, మరుగుదొడ్ల దగ్గర నుంచి రోడ్లు సమస్య, రోడ్లు అయితే అసలు చెత్త చూసారా ఎక్కడికక్కడే పేరుకుపోయింది. అసలు ఎప్పుడు వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఎప్పుడు తీసుకెళ్తున్నారో కూడా ఎవరికీ తెలియదు. అసలు చాలా అధ్వానంగా ఉంది. పేరుకే Jubilee Hills, బస్తీకి వచ్చి చూస్తే ఎక్కడ చూసినా స్లమ్స్, ఆ రోడ్డు సరిగ్గా ఉండదు, ఆ బస్తీలో డ్రైనేజ్ వాటర్ ఏమో పోది, డ్రైనేజ్ వాటర్ పొంగి కింద కారిపోతుంది అసలు.
అవును, ఎక్కడ చూసినా స్లమ్స్ కనిపిస్తున్నాయి.
ఇంకా స్ట్రీట్ లైట్లు అయితే చెప్పనవసరం లేదు, ఆ వైర్లు వైర్లు మీటర్ మీటర్ ఇంత ఇంత బండిల్స్ ఉంటాయి. ఇలా ఉంటే అసలు ఏం డెవలప్ చేశారు నాకు అర్థం కావట్లేదు. అసలు పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉందండి, పదేళ్ళు వాళ్ళు ఏం చేశారు పదేళ్ళు నాకు అర్థం కాదు. రెండున్నర సంవత్సరాలు అయింది Congress వచ్చి, వాళ్ళు ఏం చేశారు నాకు అర్థం. అసలు ఏం నమ్మకంతో వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారో కూడా మాకు తెలియట్లేదు. అసలు నిజంగా బీఆర్ఎస్ వాళ్ళకైనా Congress వాళ్ళకైనా కొంచెం సిగ్గుండాలి. ఎందుకంటే జనాలు నువ్వు ఏ విధంగా వచ్చి ఏం చేసావని నువ్వు వచ్చి ఓటు అడుగుతున్నావు. అదే కాకుండా ఇక్కడ ఇంతమంది బస్తీలో పిల్లలు ఈరోజు mid days mid day meals ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయి, అది అందరికీ తెలుసు. బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, అది అందరికీ తెలుసు. వీళ్ళు ఏం చేశారు? అది కాకుండా నిరుద్యోగ అన్నారు, దానికి భృతి అన్నారు, అది కూడా ఇవ్వట్లేదు. అంటే రెండేళ్ళుగా అసలు నిరుద్యోగ సమస్య లేదంటారు మన ఇక్కడ, చెప్పండి? అంతే కదా. నిరుద్యోగ సమస్య ఉన్నా అట్లానే ఉంది. కొత్త పెళ్ళిళ్ళు చేసి తులం బంగారం అంటే తులం బంగారం ఎన్ని తులాలు ఇచ్చాడో కూడా నాకు తెలియదు. ఆయన తులం బంగారం అని చెప్పిన తర్వాత రేట్లు ఎక్కడికో వెళ్ళిపోయింది, జనాలకు అసలు పావు తులం కూడా తీసుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది. సో ఏంటంటే వీళ్ళు మాటలు చెప్తున్నారు, మాటలు తప్ప చేతల కింద రాదు. ఆ ఓట్ల కోసం ఏంటంటే నానా రాజకీయాలు చేస్తున్నారు ఆయన Revanth Reddy గారు. ఇప్పుడైతే ఇప్పుడు అసదుద్దీన్ చూసారా, మినిస్ట్రీ ఇస్తున్నారు. ఎందుకు ఇచ్చారు మినిస్ట్రీ?
అజరుద్దీన్ ఇప్పుడు ఎందుకు ఇచ్చారని చెప్పేసి
ఎందుకు అది ఇప్పుడు ఎందుకు ఇచ్చారు? అసలు ఇవ్వచ్చా? ఎలక్షన్ అయిన తర్వాత ఇవ్వచ్చు కదా, ఇప్పుడు ఎందుకు ఇచ్చావు? మైనారిటీలు ఓట్ల కోసం. అంటే ప్రతిదీ కూడా ఒక లాభం, నాకు దానివల్ల ఏం లాభం వస్తుంది, దాన్ని బట్టి మేము ఇది చేస్తామన్న ఆలోచన విధానంలో అందరూ ఉన్నారు.
అసలు ఇలా ఉంటే ఇది పదేళ్ళు కాదు, ఇరవై ఏళ్ళు కాదు, ఇంకెన్నేళ్ళైనా Jubilee Hills బస్తీ ఇట్లానే ఉంటుంది. మార్పు అనేది ఏముండదు. ఎలక్షన్ టైంకి వస్తారు, ఓట్లు అడుగుతారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ ఎలక్షన్ టైంకే వస్తారు. ఇది ఇది పద్ధతి కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం సొసైటీలో ఒక నాయకుడిని ఎన్నుకున్నామంటే నువ్వు ప్రతి కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేయాలి. సరే పదేళ్ళు బీఆర్ఎస్ చేయలేదు, మరి రెండున్నర సంవత్సరాలు నువ్వేం చేసినట్టు? వచ్చి ఏ పైప్ లైన్స్ బాగు చేసినట్టు, ఏ రోడ్లు బాగు చేసినట్టు, డ్రైనేజ్ వ్యవస్థ ఏం బాగు చేసినట్టు? అసలు వెళ్ళలేకపోతున్నాం, గుంటలు ఎక్కడ పడితే అక్కడ గుంటలు ఉన్నాయి. ఏం బాగు చేసినట్టు? ఏమీ చేయకుండా మాకు ఓట్లు కావాలని అసలు ఎలా అడుగుతున్నాడు ఆ Naveen Yadav అనేది నాకు తెలీదు. అన్నేమో Naveen Yadav ఏమో Congress పార్టీ, తమ్ముడేమో బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళంతా మూకుమ్మడి పార్టీలు. BRS Congress ఒకటిగా నడుస్తున్నారు, ఎంఐఎం ఒకటిగానే నడుస్తుంది. ఇక్కడ అభివృద్ధి చెయ్యాలి అని ఒక ఆలోచనతో BJP ఉంది. ఎందుకంటే వికసిత్ భారత్ లక్ష్యంగా పెట్టుకొని మా నరేంద్ర మోడీ గారు దేశంలో చాలా చోట్ల చాలా మంచిగా రోల్ మోడల్ కింద చేశారు చాలా ఏరియాస్ని. గుజరాత్ అయితే మనం చెప్పనవసరం లేదు, అంత మంచిగా చేశారు. మరి అది మేము అనేది ఏంటంటే మా Lankala Deepak Reddy గారిని ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపిస్తే ఏదైతే వికసిత్ భారత్ ఉందో దాంట్లో భాగంగా మేము ఇక్కడ డెవలప్ చేస్తాము. మా ఈ కాన్స్టిట్యున్సీని మేము ఒక రోల్ మోడల్ కింద మేము తెలంగాణకు చూపిస్తాం ఖచ్చితంగా,
మరి ఇప్పటి వరకు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ని చూసారు, ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి Congress ని కూడా చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారు? నెక్స్ట్ BJP కి ఇస్తే కనుక BJP చేస్తుందనే నమ్మకం వాళ్ళకు కూడా కల్పిస్తున్నారంటారు మీరు?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చూసారు కదండి, ఇప్పుడు పదేళ్ళు బీఆర్ఎస్ ఏం చేసిందో చూసారు, రెండున్నర సంవత్సరాలు Congress ఏం చేసిందో కూడా చూసారు. మరి BJP కూడా ఒక అవకాశం ఇస్తే మేము చేయకపోతే అప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ వాళ్ళ ఇష్టం. మాకు కూడా ఒక అవకాశం అనేది ఇస్తే మేము ఏం చేస్తామో మేము ఎలా ప్రూవ్ చేసుకోవాలి? ఎందుకంటే మేము ఫండ్, ఇప్పుడు మా Kishan Reddy గారు ఉన్నారు, ఆయన చాలా దండిగా ఫండ్స్ తేగలరు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం. ఎందుకంటే Jubilee Hills కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో ఒక భాగం, ఆయన మంచిగా డెవలప్ చేయగలుగుతారు. కాకపోతే ఎట్లా మేము తేగలం? స్టేట్ కూడా మాకు సపోర్ట్ చేయాలి కదా. ఇప్పుడు ఇక్కడ లోకల్ నాయకుడు మా వాడైతే, మా BJP అయితే ఖచ్చితంగా మేము ఫైట్ చేసి ఫండ్స్ తెచ్చుకుంటాము. Kishan Reddy గారి దగ్గరుండి డెవలప్మెంట్ అది చేపిస్తారు. అప్పుడు ఖచ్చితంగా అప్పుడు ఎంత అప్పుడు ఎంత బాగా మాకు Jubilee Hills అంటే Jubilee Hills లా కనిపిస్తుంది, లేకపోతే బస్తీ కనిపిస్తుంది. ఇంకే అసలు పేరుకే Jubilee Hills, మొత్తం బస్తీ, అవే కష్టాలు, అవే మురికివాడలు, అవే డ్రైనేజ్, అవే కంపు, అన్నీ అవే. పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారండి. ఈవినింగ్ అయ్యేసరికి వాళ్ళు బయటికి ఎట్లా పోతారు?
సో ఇప్పుడు మీరు మొత్తానికి ఓట్ల షేర్ విషయానికి వస్తే కనుక ఇప్పుడు మైనారిటీస్ ఓట్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి Jubilee Hills లో. అవన్నీ కూడా ఇప్పుడు అజారుద్దీన్ గారు Congress లో చేరారు, అలాగే ఎంఐఎం కూడా Congress తోనే ఉంది కాబట్టి మరి మైనారిటీ ఓట్స్ అన్ని కూడా Congress కి వెళ్ళిపోతే ఇంకా మిగతా ఉన్నవి బీఆర్ఎస్ కి వెళ్తే కనుక BJP ఏ విధంగా గెలుస్తుంది, ఏ ఎలాంటి ఓట్ షేర్ వస్తుంది అంటారు?
అంటే అండి, ఇప్పుడు జనాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఆలోచించాలంట నేను. ఇప్పుడు ఆయనకి మినిస్ట్రీ ఇచ్చినంత మాత్రాన ఆయన ఏమి స్లమ్స్ దగ్గరకు వచ్చేసి పనులు చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వచ్చి ఏ ప్రాబ్లమ్ బా అన్న నాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉందంటే ఆ మినిస్టర్ వచ్చి ఆయన ఏం చూడ్డు. పేరుకి ఇచ్చారంటే మైనారిటీ మైనారిటీకి ఇస్తే ఆ మైనారిటీకి మేము సపోర్ట్ చేస్తున్నాము అని చూపించుకోవడానికి గవర్నమెంట్ మైనారిటీకి మినిస్ట్రీ ఇచ్చింది. కాకపోతే ఆయన వెనకాతల ఇప్పుడు జనాలు ఆలోచించాలన్నా నేను అదే, ఇప్పుడు జనాలు ఏం ఆలోచించాలంటే ఈయనకి ఇప్పుడు మినిస్ట్రీ ఎందుకు ఇచ్చారు అంటే మైనారిటీ ఓట్లు వస్తాయని మినిస్ట్రీ ఇచ్చారు అన్నది వాళ్ళు ఆలోచించాలి. BRS ఇప్పుడు ఏదైతే BRS నమ్మాలనుకున్న వాళ్ళు కూడా BRS ఏం చేసిందని మేము నమ్మాలి, ఎందుకు మేము ఇవ్వకూడదు అని ఒక నమ్మకం, మేము ఒక కంప్లీట్గా జనాల మీద ఒక నమ్మకంతో, ఎందుకంటే వాళ్ళు కంప్లీట్ ఏం డెవలప్ చేయలేదు కాబట్టి ఆ నమ్మకంతో మేము జనాల ముందుకు వెళ్తున్నాం. ఇంకా వాళ్ళ ఇష్టం అది, అంతే.
అవును అవును మరి ముస్లిం ఓట్స్ అన్ని కూడా అంటే మైనారిటీస్ ఓట్స్ BJP కి రావాలంటే మీరు ఏం చేస్తారు? వాళ్ళకి ఎలాంటి నమ్మకాన్ని కలిగిస్తారు చివరిగా?
మేము ఎన్నో పథకాలు ముస్లిమ్స్కి కాదు అందరికీ ఎన్నో పథకాలు మేము చేసాం. ఇప్పుడు మిడ్ డే మీల్స్ ఉన్నాయి. మిడ్ డే మీల్స్ అనేది క్యాస్ట్ వైజ్ కాదు కదమ్మా, ప్రతి ఒక్క ప్రతి ఒక్క పిల్లలు కూడా మిడ్ డే మీల్స్ తీసుకుంటారు, యూనిఫామ్ వేసుకుంటారు. ఇప్పుడు బియ్యం ఇస్తుంది కేంద్రం నుంచి, ఆ బియ్యం అనేది ప్రతి ఒక్క ప్రజలు తీసుకుంటున్నారు. అంటే క్యాస్ట్ డివియేషన్ అనేది మేము ఎప్పుడు చేయలేదు. అదే కాకుండా వాళ్ళకి సంబంధించిన నిరుద్యోగం కానీ ఇవన్నీ కూడా మేము ఖచ్చితంగా మేము ముందుండి నడిపిస్తాం హండ్రెడ్ పర్సెంట్, అందులో ఎటువంటి డౌట్ లేదు. మాకు ఇక్కడ ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా మేము వికసిత్ భారత్ని ఒక రోల్ మోడల్ కింద ఈ కాన్స్టిట్యున్సీలో మేము చూపిస్తాం.
Okay, thank you. So మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇటు BJP కూడా Jubilee Hills నియోజకవర్గంలో చాలా విస్తృతంగా ప్రచారాలు చేస్తుంది. అలాగే ప్రజల స్పందన కూడా అదే విధంగా ఉంది. రేపు BJP కి ఛాన్స్ ఇస్తే కనుక ఇక్కడ మంచి అభివృద్ధి పనులు అనేవి చేపడతామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సత్యంతో రామలక్ష్మి, రహమత్ నగర్ నుంచి.